News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో డాక్టర్ కళ్యాణ చక్రవర్తి, డాక్టర్ మృదుల దంపతుల ఆధ్వర్యంలో కలకత్తాలో పీజీ వైద్య విద్యార్థినిపై జరిగినటువంటి దాడికి నిరసనగా పట్టణంలోని గాంధీ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసన ర్యాలీలో పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటు వైద్యులు పాల్గొని నిరసన తెలిపారు. డాక్టర్ కళ్యాణ చక్రవర్తి మాట్లాడుతూ పీజీ వైద్య విద్యార్థినిపై అనుచితంగా దాడి చేసి అత్యంత ఘోరంగా అత్యాచారం చేశారని, ఈ ఘటన జరిగి సుమారు వారం రోజులు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడాన్ని ఆయన దుయ్యబట్టారు.
అత్యాచారం జరిగితే మన కేంద్ర ప్రభుత్వము స్పందించడం కాకుండా ఇంతవరకు ఆ దోషిని పట్టుకొని శిక్షించింది లేదు. మొన్నటికి మొన్న ఆగస్టు పదహైదవ తేదీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామని మన నాయకులంతా తెలిపారు. ఎక్కడికి పోతుంది మన దేశం? ఇంత జరుగుతున్నా దానికి సరైన చట్టాలు లేవు. దాదాపు ఆ సంఘటన జరిగిన మూడు రోజుల తర్వాత ఒక నర్సును లైంగికంగా దాడి చేసి చంపేశారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు మన దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఉపయోగం లేదు. ఆ విషయాన్ని ఈరోజు మా ఐఎంఏ అసోసియేషన్ దేశమంతా ఈరోజు ఓపీ సేవలను నిలిపివేసి ఓన్లీ అత్యవసర సర్వీసులను మాత్రమే చూడమని ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఐఎంఏ అసోసియేషన్ పోరుమామిళ్ల తరపున మా డాక్టర్లందరూ కూడా గాంధీ బొమ్మ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి దీని గురించి ప్రజలకు అవగాహన కల్పించేదానికి ప్రయత్నం చేశారు. మీరంతా ప్రజలంతా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు హాస్పిటల్కు వెళ్ళినప్పుడు అక్కడ మీకు అవసరాన్ని బట్టి అక్కడ వైద్యం చేయించుకోవాలి కానీ డాక్టర్ల మీద దుర్భాషలాడడము, అక్కడ.